ありがとうございます。 ప్రజలు పద్యాలుగత స్నా నమస్కారాలు అడ్వాడి విద్యార్థులకు తెలుగు సముద్రాన్ని <todil |ms|> <Wr stage of mermaid> నేను అంగీ ఆని వనరుల మన సముద్రాన్ని దాటి వెళ్ళి తినదండి సుగ్రీవుని మాట ఎవరు నిలబెడతారో మీరు ఎంత దూరం ఎదగలరో చెప్పండి యువరాజ నేను ముప్పై యోజనాలు దాట ముప్పై యోజనాలు మాత్రమే దాటగలను యువరాజ నేను డెబ్భై యోజనాల వరకు దాటగలను నేను వందరగాను కానీ నేను ముసలి వాడిని అడిగాను ఎప్పటికీ నేను వంద యోజనల ద్వారా ఎగరకాను తిరిగి రాలేనాను అందున నువ్వు నూరు యోజనాల ద్వారా ఎగర ఎగిరి వెళ్ళరాదన్నాను కానీ నువ్వు రాజు అయిన నేను మేము పంపకూడదు సరైన వాడిని నేను నీకు చూపిస్తాను జాంబా సముద్రాన్ని దాటి వెళ్ళే వీళ్ళు నువ్వే మాకు చూపించాలి ఆంజనయ్య నువ్వు రామసుగ్రీవులంతటి బలం కలవాడి నువ్వు చిన్న వయసులోనే మూడు దినాలతోనే వెళ్ళి మన దిగులుగా నువ్వు సముద్రం దాటి

ఆంజనేయురా పెరిగి ఒక కొండపై నుండి తిరిగి తిరిగి ఒక చాటు నిలబడి దక్షిణ దిగ్గుకు చూడు నా ముద్దు కొడికైన ఆంజనేయురా కొండ కొండపైకి కొండపై ఎక్కి లంక వైపు సుటిగా చూడు మీరు ధైర్యంగా ఉండండి నేను తప్పక కాయలని సాధించి పోతాను మిత్రులు